Hi commandos, welcome to my YouTube channel Aim and Achieve. My name is Raviteja, APSP constable. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే AP constable result కోసం ఈ వీడియోలో నేను డిస్కస్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అయితే వీడియో అనేది స్టార్ట్ చేద్దాం. అయితే కానిస్టేబుల్ రిజల్ట్ అనేది నిన్న అన్నారు, పోస్ట్ పోన్ అయింది. ఈ రోజు అన్నారు, ఈ రోజు కూడా కానిస్టేబుల్ రిజల్ట్ అనేది రాకపోవచ్చు. నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టి అయితే మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నా. నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టి అయితే ఆగస్ట్ ఫస్ట్ వీక్ లోపు కానిస్టేబుల్ రిజల్ట్ రాబోతుంది అని నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్. అంటే ఆగస్ట్ 5th అనేది లాస్ట్ ఎండ్ డేట్ అనమాట. అంటే ఆగస్ట్ 5th లోపు కానిస్టేబుల్ రిజల్ట్ రాబోతుంది అని మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్. మరి కానిస్టేబుల్ రిజల్ట్ లేట్ అవ్వడానికి మెయిన్ రీజన్ ఏంటంటే హోమ్ గార్డ్స్ కేసు వల్ల కానిస్టేబుల్ రిజల్ట్ అనేది లేట్ అనేది అవుతుంది. అసలు హోమ్ గార్డ్స్ కేసు అసలు ఏంటి? ఏవైతే ఏపీఎస్పీలో 25% అండ్ సివిల్లో 15% ఏవైతే 1167 పోస్టులు ఉన్నాయో ఈ 1167 పోస్టులు హోమ్ గార్డ్స్తోనే ఫిల్ చేయాలి, మాకిచ్చిన రిజర్వేషన్లో మాకే ఫిల్ చేయాలి అని చెప్పి హోమ్ గార్డ్స్ వేసిన కేసు. కానీ బోర్డు చైర్మన్ అండ్ బోర్డుకి సంబంధించి అడ్వకేట్ జనరల్ మేడం గారు ఏమన్నారంటే, సార్ కానిస్టేబుల్ రిజల్ట్ వచ్చి కానిస్టేబుల్ నోటిఫికేషన్ వచ్చి చాలా ఇయర్స్ అయింది, గవర్నమెంట్ నుంచి మనకి ప్రెజర్ వస్తుంది, వీలైనంత త్వరగా కానిస్టేబుల్ రిజల్ట్ అనేది ఇవ్వాలి. ఎవరైతే హోమ్ గార్డ్స్ ఉన్నారో హోమ్ గార్డ్స్ ఈ 1167లో ఎంతమంది అయితే అయ్యారో వీళ్ళు అండ్ రిమైనింగ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో ఇవి జనరల్ ఆస్పిరెంట్స్తో ఫిల్ చేయించి కానిస్టేబుల్ రిజల్ట్ అనేది రిలీజ్ చేయాలి అని చెప్పి బోర్డు తాలూకా అడ్వకేట్ జనరల్ మేడం గారు చెప్పడం జరిగింది. దానికి జడ్జి గారు ఏమన్నారంటే, హోమ్ గార్డ్స్కి సంబంధించి రిజర్వేషన్ పోస్టులు వాళ్ళతోనే ఫిల్ చేయాలి కదా, జనరల్ ఆస్పిరెంట్స్తో మీరు ఎలా ఫిల్ చేస్తారు అని చెప్పి జడ్జి గారు క్వశ్చన్ చేశారు. మేడం గారు ఏమన్నారంటే, సార్ ఫిల్ చేయడానికి అన్ని మెంబర్స్ హోమ్ గార్డ్స్ క్వాలిఫై అవ్వలేదు కదా, ప్రిలిమ్స్ పెట్టాము, ప్రిలిమ్స్లో చాలా మంది డిస్క్వాలిఫై అయిపోయారు, మళ్ళీ ఈవెంట్స్ పెట్టాము, ఈవెంట్స్లో చాలా మంది డిస్క్వాలిఫై అయిపోయారు, మెయిన్స్ ఎగ్జామ్లో అండ్ ఈవెంట్స్లో ఎవరైతే క్వాలిఫై అయ్యారో వాళ్ళు మాత్రమే ఫిల్ చేస్తాం కదా సార్, క్వాలిఫై అవ్వలేని వాళ్ళకి జాబ్ అనేది ఎలా ఇవ్వగలము అని చెప్పి మేడం గారు క్వశ్చన్ చేశారు. సో మొత్తం జడ్జి గారికి అండ్ మన బోర్డుకి సంబంధించి చైర్మన్ మేడం గారికి ఇరువైపులో కూడా వాదోపవాదనలు జరిగాయి. సో ఫైనల్గా మనకి ఆగస్ట్ 5th లోపు మనకి ఒక కంక్లూజన్ అనేది వస్తుంది. సో ఈ వీడియోలో నేను చెప్పబోయేది ఏంటంటే, ఇది అందరికీ కూడా గుడ్ న్యూసే. ఏవైతే హోమ్ గార్డ్స్ పోస్టులు వాళ్ళకు పోగా రిమైనింగ్ పోస్టులు అనేవి జనరల్ ఆస్పిరెంట్స్కే కలుపుతారు, ఇది పక్కా ఇదే జరుగుతుంది. ఒక్కసారి కనుక మీకు చూసుకున్నట్లయితే హోమ్ గార్డ్స్ అనే వ్యక్తులు చాలామంది ఈ కేసుని చాలా గట్టిగా పోరాడారు. కానీ ప్రిలిమ్స్ అయిపోయిన తర్వాత ఈవెంట్స్ ఏవైతే ఉన్నాయో ఈవెంట్స్ అయిపోయిన తర్వాత మెయిన్స్ ఎగ్జామ్లో ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యి ఈవెంట్స్ ఎవరైతే క్వాలిఫై అయ్యారో వాళ్ళకి మాత్రమే మెయిన్స్ ఎగ్జామ్లో హాల్ టికెట్స్ వచ్చాయి. అంటే అక్కడ అర్థం ఏంటి, ప్రిలిమ్స్ ఎవరైతే క్వాలిఫై అవ్వలేదో వాళ్ళు కూడా ఈవెంట్స్ చేశారు, కానీ వాళ్ళు ఎవరికి కూడా హాల్ టికెట్స్ రాలేదు. అంటే అక్కడే అర్థమైపోయింది బోర్డు అనేది అక్కడ ఫైనల్ డెసిషన్ ఏం తీసుకుందంటే ఎవరైతే క్వాలిఫై అయ్యారో వాళ్ళకి మాత్రమే మెయిన్స్ ఎగ్జామ్ పెట్టాలనుకుంది, అలాగే పెట్టింది. సో ఇప్పుడు కూడా అలాగే జరుగుతుంది. సో కానిస్టేబుల్ రిజల్ట్ అనేది కొంచెం లేట్ అయితే అయ్యింది, కానీ ఆ లేట్ అవ్వడం వల్ల కూడా జనరల్ ఆస్పిరెంట్స్కి మంచి జరుగుతుందని ఈ వీడియోలో నేను మీకు చెప్తున్నాను. ఎవ్వరు కూడా కంగారు పడకండి. సో ఈ జరగడం వల్ల ఏవైతే ఈ 1167 పోస్టులు ఏవైతే ఉన్నాయో ఇది హోమ్ గార్డ్స్ ఒక 120 130 మంది మాత్రమే ఉన్నారు. మిగతా పోస్టులన్నీ కూడా జనరల్ ఆస్పిరెంట్స్ కలిపితే సివిల్లోను ఏపీఎస్లోను కట్ ఆఫ్ మార్క్స్ కూడా తగ్గుతాయి. మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. రిజల్ట్ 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 అని చెప్పి మీరు గవర్నమెంట్ని ఒత్తిడి చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ 1167 పోస్టులుగా సేమ్ అవుతాయి. అంటే ఇందులో ఎన్నైతే వీళ్ళు ఫిల్ అవుతారో మిగిలిన పోస్టులు నెక్స్ట్ నోటిఫికేషన్కి హోంగార్డులకు ఇచ్చేస్తారు. మీరు కంగారు పడకండి. అయితే ఇలాగైతే జరగదు, నేను మామూలుగా అంటున్నాను, అసలు ఇలా జరగడానికి ప్రసక్తే లేదు. ఏవైతే 1167 పోస్టులు ఉన్నాయో ఈ 1167 పోస్టుల్లో వీళ్ళు ఎంతమంది అయితే అయ్యారో మిగిలిన పోస్టులు జనరల్ ఆస్పిరెంట్స్కే కలుపుతారు. మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. దీనివల్ల మీకు మంచి జరుగుతుంది, కట్ ఆఫ్స్ కూడా తగ్గుతాయి. నా వరకు ఇన్ఫర్మేషన్ బట్టి అయితే మాత్రం నేను చెప్తున్నాను, ఈ రోజు అయితే రిజల్ట్ రాదు అని నేను అనుకుంటున్నాను. నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టి అయితే మాత్రమే నేను చేస్తున్న వీడియో. చాలా మంది ఆస్పిరెంట్స్ రిజల్ట్ ఎప్పుడు రిజల్ట్ ఎప్పుడు అని చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు. వీళ్ళందరికీ ఒక ధైర్యాన్ని ఇవ్వాలి, చెప్పాలి వీడియో. నాకు టైం కూడా లేదు, అసలు డ్యూటీ వల్ల నాకు కుదరలేదు, కానీ ఎలాగైనా ఒక ఇవ్వాలి ఇన్ఫర్మేషన్ అని చెప్పి నేను వీడియో అయితే చేస్తున్నాను. డెఫినెట్గా మీకైతే యూజ్ అవుతుంది. మన బోర్డుకి సంబంధించి అడ్వకేట్ జనరల్ మేడం గారు మీకే ఫేవర్ చేస్తున్నారు, మ్యాక్సిమం మనకే అవుతుంది. ఇది మనకి మెయిన్స్ ఎగ్జామ్లో హాల్ టికెట్స్ పంపించినప్పుడే మనకు తెలిసిపోయింది జనరల్ ఆస్పిరెంట్స్కే కలుపుతారని. కానీ హోమ్ గార్డ్స్ మాత్రం చాలా గట్టిగా పోరాడారు, కానీ మొత్తానికి ఆస్పిరెంట్స్కే వస్తుందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. సో ఆగస్ట్ 5th constable result అనేది ఖచ్చితంగా ఆ ఫస్ట్ వీక్లో ఖచ్చితంగా వస్తుంది. ఈ వీడియోని మొత్తం అందరికీ షేర్ చేయండి, అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. డెఫినెట్గా మీరు అనుకున్న డ్రీమ్ని మీరు అచీవ్ చేస్తారు, ఖచ్చితంగా మీకు జాబ్ అయితే వస్తుంది. ఈ వీడియోని మొత్తం అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.